జగద్గురు శ్రీమద్ ఆది శంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో నలభై నాలుగవ శ్లోకం. కరలగ్న మృగ కరీంద్రభంగో ఘనశార్దూల విఖండనోస్తజంతు గిరిశో విశదాకృతిశ్చ చేతః కుహరే పంచముఖోస్తి మే కుతో భీః. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుణ్ణి ఒక సింహంగా కల్పన చేసి, ఆ సింహం నా మనస్సు అనేటువంటి గుహలో ఉండగా నాకు భయమెందుకు అనేటువంటి వర్ణన చేస్తున్నారు. గత శ్లోకంలో ఆచార్యుల వారు మామక మనః కాంతార సీమాంతరే అని మనస్సుని అరణ్యంతో పోల్చారు కదా. ఆ అరణ్యంలో ఆది కిరాతమూర్తిని నివాసం ఉండమని ప్రార్థించారు కదా. మనసులో ఉండేటువంటి దుష్ట మృగాలను వేటాడి దుర్భావాలన్నిటినీ పోగొట్టి సద్భావనలతో నింపమని ప్రార్థించారు కదా. అడవి గురించి ప్రస్తావన రాగానే అడవికి రాజులాంటి సింహం ఆచార్యుల వారి స్మృతి పథంలో మెలిగింది అని చెప్పుకోవాలి. ఆ సింహంతో పరమేశ్వరుణ్ణి పోలుస్తూ ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని ప్రారంభించుకున్నారు అని అనుకోవాలి. ఒక సింహం కరలగ్నమృగ తన పంజా విసిరి ఒక జింకని పట్టుకుంది అని అనుకుందాం. అదే సింహం కేవలం దుర్బలంగా ఉండేటువంటి లేళ్ల మీద జింకల మీద పడటం మాత్రం కాకుండా కరీంద్రభంగ ఏనుగుని కూడా ఏనుగులని కూడా నిర్జించి, అంటే ఏనుగుల కుంభస్థలాన్ని భేదించి వాటిని కూడా సంహరించింది అని అనుకుందాం. ఏనుగులను దాటినటువంటి బలం కలిగినది అని అనుకుందాం. ఆ బలం బుద్ధి బలం, శరీర బలం, రెండు రకాల బలాలు కావచ్చు. ఘనశార్దూల విఖండన, కేవలం మృగం అంటే లేడీ లాంటి సాధు జంతువులను, ఆ సాధు జంతువులలో కాస్తంత బలంగా ఉండేటువంటి ఏనుగు లాంటి జంతువులను మాత్రమే కాకుండా తనకు సాటి రాగలిగినటువంటి పెద్ద పులి మొదలైన వాటిని కూడా ఖండించి వాటి అధికారాలన్నిటినీ త్రుంచివేసి తనే అడవికి రాజై కూర్చుంది. ఘన శార్దూల విఖండన. ఈ సింహం ప్రభావానికి అస్తజంతు వనంలో ఏ మృగము సంచరించడం లేదు. ఏ మృగం కూడా ఈ సింహం కనుల ముందు కనీసం తచ్చట్లాడడానికి కూడా సాహసించటం లేదు. జంతువులన్నీ వాటి వాటి స్థానాల్లో అవి దాక్కుంటున్నాయి. ఆ దాక్కోవటం చూస్తే అడవిలో జంతువులే లేవేమో అన్నట్లు పరిస్థితి ఉంది. ఘన శార్దూల విఖండన అస్తజంతు. గిరిశ, సింహానికి ఉండేటువంటి సహజమైన స్వభావం ఆకలి వేసినప్పుడు మాత్రమే వేటాడటం, ఆకలి లేనప్పుడు, ఆకలి తీరినప్పుడు ఏదైనా ఒక కొండో లేదా ఒక గుహో ఒక రాయో చెట్టు కింద నీడో ఏదో ఒకటి చూసుకుని అక్కడ ప్రశాంతంగా కూర్చోవటం.